ములుగు జిల్లాలోని కర్రెగుట్టలను భద్రతా బలగాలు రౌండప్ చేశాయి. అక్కడ మావోయిస్టులు తలదాచుకున్నారనే సమాచారంతో చుట్టుముట్టాయి. మావోయిస్టుల కంచుకోటను హస్తగతం చేసుకునేందుకు యాక్షన్ ప్లాన్తో రంగంలోకి దిగడంతో తెలంగాణ ఛత్తీస్‌ఘడ్ సరిహద్దుల్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భద్రతా బలగాల రాకతో దండకారణ్యంలో మరోసారి తుపాకులు గర్జించాయి. మావోయిస్టులను ఏరివేసేందుకు ఆపరేషన్ కగార్లో భాగంగా ప్రత్యేక బలగాలు అడవిలోకి చొచ్చుకెళ్లాయి. వారిని నిలువరించేందుకు మావోయిస్టులు కాల్పులకు తెగబడ్డారు. దీంతో దాడులు ప్రతిదాడులతో దండకారణ్యం వార్జోన్గా మారింది. తెలంగాణ సరిహద్దు నుంచి వేల సంఖ్యలో పారా మిలిటరీ బలగాలు ఛత్తీస్గఢ్కు తరలివెళ్లాయి. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నంబి అడవుల్లో భద్రతా బలగాలు గాలింపు చేపట్టాయి. ఆ సమయంలోనే కాల్పులు మొదలయ్యాయి. ఈ కాల్పులతో మావోయిస్టులు కర్రెగుట్ట వైపు పారిపోతున్నట్టు భద్రతా బలగాలకు సమాచారం అందింది. దీంతో దండకారణ్యాన్ని అష్టదిగ్బంధం చేశారు. మావోయిస్టు కీలక నేతలు సంచరిస్తున్నారన్న సమాచారంతో ములుగు జిల్లా పరిధిలోని కర్రెగుట్ట ప్రాంతాన్ని కేంద్ర బలగాలు చుట్టుముట్టాయి. అయితే గుట్ట చుట్టూ ల్యాండ్ మైన్స్ పెట్టినట్లు మావోయిస్టులు ప్రకటించడంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది.